సురేష్ బాబు, సురేష్ ఫోటో స్టూడియో, బాలాజీ. మా పాప వచ్చేసి లక్ష్మీ కృష్ణ నా పేరు. పాప వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్స్ అయిపోయి తర్వాత సాఫ్ట్వేర్లో కూడా మూడు కంపెనీలు జాబ్ వచ్చినా కానీ తను జాబ్ కాదు, స్వయంగా ఎదిగి ఒక ఐకాన్ కావాలని ఒక కోరిక ఉంది. తను వర్క్ చేస్తూ నలుగురు మహిళలకు ఉపాధి కల్పించి ఒక గుర్తింపుగా చేసుకోవాలని ఆలోచన. తను వచ్చేసి ఫ్లష్ బ్యూటీ పార్లర్ అకాడమీ అని సంతోష్ శేఖర్ అని హైదరాబాద్ ఉండేది. హైదరాబాద్, చెన్నై, రాజమండ్రి మూడు దగ్గర కోర్సు కంప్లీట్ చేసింది. తను పట్టుదలగా నేర్చుకొని చేసుకొని ఈ ఏరియాలో పప్పుల వీధి పెట్టింది. పప్పుల వీధి, సవన్స్పేట, నవాపేట, సెట్టిపల్లి రోడ్డు, ఉస్మాన్ బాలానగర్ అందరూ వచ్చి మా పాపని ఆశీర్వదించి, మేము ఒక కృషితో పాపని నేర్పించి చేసాం. పాప కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకొని బాగా చేయాలని ఉంది. కనుక మీరందరూ కూడా కోఆపరేట్ చేసి మా పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
తక్కువ ఏజ్.
మామూలుగా ఇప్పుడు పాప కోర్స్ చేసింది ఇక్కడ హైదరాబాద్ కానివ్వండి, చెన్నై కానివ్వండి, రాజమండ్రి మూడు దగ్గర చేసింది. అక్కడ చూస్తే ఎవరు చూసినా కానీ 40, 35 ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళే. సో మా పాప ఏంటంటే 21 ఇయర్స్కే ఈ ఫీల్డ్లోకి వచ్చి మంచిగా నేర్చుకొని మేడం గారి దగ్గర మంచి గుర్తింపు పొంది వర్క్ పరంగా కూడా బాగా నేర్చుకుంది. సో మీరందరూ కూడా వచ్చి మా పాప వర్క్ చూసి పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. తక్కువ ఏజ్లో కానీ వర్క్ వచ్చి బాగా డెవలప్ అవ్వాలని మేము ఆశీర్వదించాము.
నా పేరు అంజు జానకి అండి. బాలాజీ నగర్ మాజీ కార్పొరేటర్ నేను. మేము చాలా సంవత్సరాల నుంచి కూడా సురేష్ ఫోటో స్టూడియో అంటే మాకు అందరికి కూడా చాలా తెలుసండి. చాలా సంవత్సరాల కాలం నుంచి కూడా అన్న స్టూడియోకి వెళ్తూ ఉంటాము. వాళ్ళ పాప లక్ష్మీ త్రిష గారు ఈరోజు టౌన్స్పేటలోని పప్పుల వీధిలో కొత్తగా సెలూన్ అనేది ఓపెన్ చేశారు, బ్యూటీ పార్లర్ అనేది. ఈ సెలూన్కి ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే బ్రైడల్ మేకప్ అయితేమి, హైడ్రా ఫేషియల్స్, ఐబ్రోస్ అయితేమి, రకరకాలుగా హెయిర్ స్టైల్స్, అన్ని ఫ్యాషన్స్ కూడా లేటెస్ట్ మోడల్స్ కూడా తను నేర్చుకుని వచ్చిందండి. ఈ సెలూన్కి వచ్చి అందరూ కూడా విచ్చేసి తన అందరూ బాగా ఉండాలని కోరుకుంటున్నానండి.
ప్రతి ఒక్కటి ఏ సర్వీస్ అయినా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. అండ్ ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ కూడాను. మెయిన్లీ బయట సర్వీసెస్కి నా సర్వీసెస్కి డిఫరెన్స్ ఏంటి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ ఇప్పుడు కొన్ని మేకప్స్ ఎలాగ ఉంటాయంటే బయట కొంచెం సేపుకే ప్యాచీ వర్క్స్ రావడము, లేదంటే బాగా లేకుండా పోవడం అట్లా అని. వన్స్ నేను మేకప్ చేసిన తర్వాత ఈజీగా ఫర్ డ్యామ్ షూర్ నేను 15 అవర్స్ వరకు మీకు చేయగలుగుతాను. వితౌట్ స్వెట్ ప్రూఫ్ ఇస్తాను, వాటర్ ప్రూఫ్ ఇస్తాను. ప్రతి ఒక్క మేకప్ లుక్ అనేది మీరు అనుకున్నట్టుగా నేను చేయగలుగుతాను. ఖచ్చితంగా ఒకసారి వచ్చి సెలూన్ విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
మీరు ఇంత చిన్న వయసులో ఓపెన్ చేశారు, మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరు?
నాకు ఫుల్ సపోర్ట్ మా పేరెంట్స్ అండి. మెయిన్లీ మా ఫాదర్ అండ్ మా మదర్ అండి. ఎప్పుడు నేను స్టడీస్ పరంగా నేను స్టడీస్లో వచ్చి బీఎస్సీ డేటా సైన్స్, నేను ప్రెసెంట్ ఎంబీఏ కూడా చేస్తున్నాను. కాకపోతే ఈ ఫీల్డ్లోకి రావడానికి ఏంది అని అంటే సాఫ్ట్వేర్స్ అందరూ ఉంటారు. కాకపోతే నాకు ఇక్కడ ఎందుకంటే ఒక చిన్న వయసులోనే ఒక ఓనర్షిప్ తీసుకోవడం నాకు చాలా ఇష్టము. మా డాడీ అందులో సపోర్ట్ చేస్తారు. మా డాడీ కూడా ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోగ్రాఫర్. బాలాజీ నగర్లో మాకు స్టూడియో కూడా ఉంది. So Suresh photo studio. So ఇప్పుడు ఎలా అంటే సో ఒక్క ఈవెంట్ కోసం వచ్చారంటే డెకరేషన్ నుంచి మేకప్ అన్ని ప్రతి ఒక్క సర్వీస్, ఫోటోగ్రఫీతో అండ్ ప్రతి ఒక్క సర్వీస్ ఫుల్ ఫీల్గా మీరు బయటికి వెళ్తారు.
ప్రత్యేకంగా మీ దగ్గర ఎటువంటి సర్వీసులు ఉంటాయి?
ప్రత్యేకంగా ప్రెజెంట్ అయితే హైడ్రా ఫేషియల్, ఫేషియల్స్లో కూడా అడ్వాన్స్ ఫేషియల్స్ అవైలబుల్గా ఉన్నాయి. లైక్ ఇన్స్టెంట్ గ్లో అప్స్ అని, లైక్ టైట్నింగ్ ఫేషియల్స్ అని చెప్పని స్కిన్కి తగ్గట్టు మనం చేసేలా. కొన్ని మేకప్స్ ఏంది, కొన్ని ఫేషియల్స్ ఏంది అంటే ర్యాషెస్ కానీ ఇలాగ స్కిన్ ట్రీట్మెంట్స్కి పడకుండా ఉండవు. హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటే కలరింగ్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి అవి హెయిర్ డ్యామేజెస్ అలా. సో మనం చేసే కేర్ ఎలాంటిది అని అంటే అసలు ప్రాపర్గా కేర్ చేసి అసలు హెయిర్కి ఏవి డ్యామేజ్ కాకుండా మీరు ముందు ఎలానో దానికన్నా ఇంకా బెటర్గా చేసే పాసిబిలిటీస్ చాలా ఉంటాయి.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
ప్రైస్ విషయన్స్కి వస్తే ప్రెసెంట్ అయితే ఓపెనింగ్ ఆఫర్స్ కింద హవర్లీ ఆఫర్స్ పెట్టున్నాము. Like 10 to 11 35 percentages. So ఇట్లాగా పర్సెంటేజెస్ అని ఇచ్చున్నాము. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు వచ్చి మీ ఆఫర్స్ని గ్రాప్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు లక్ష్మీ త్రిష. నేను నేర్చుకుంది వచ్చి ప్లష్ అకాడమీ. మ్యామ్ వచ్చి నాకు నేర్పించిన మ్యామ్ వచ్చి సంతోషి శ్రీకర్. సో మ్యామ్ చాలా మందికి ఐడియా ఉంటుంది. లైక్ తను నువ్వు వస్తా అంటే నేను వద్దంటానలో కూడా యాక్ట్ చేసి చాలా మూవీస్లో యాక్ట్ చేశారు అండ్ సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. నేను నేర్చుకుంది కూడా ఆ మేడమే. ఆ మేడం స్టూడెంట్ అంటే మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను కోరుకుంటుంది ఏంటి అంటే మ్యామ్ స్టూడెంట్ కాబట్టి ఒకసారి వచ్చి ట్రై చేయండి, నచ్చితేనే ఫార్వర్డ్ అవ్వండి. Thank you.
Thank you so much.
Hi, నా పేరు లక్ష్మీ త్రిష. నేను కొత్తగా ఈరోజు నవంబర్ 30వ తారీఖు అనగా ఈరోజు సండే. సో ఈరోజు మార్నింగ్ 10:30కి నా సెలూన్ అనేది ఓపెన్ చేశాను, త్రిష మేక్ ఓవర్స్. సో పప్పుల వీధి స్టోనస్పేట దగ్గర ఓపెన్ చేశాను. నా దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి అంటే హైడ్రా ఫేషియల్, మెయిన్గా ఏంటి అంటే బ్రైడల్ మేకోవర్స్, తర్వాత ఫేషియల్స్ కానివ్వండి.
ఏంది అని అంటే ఏమేమి చేస్తున్నాము ఫేషియల్స్ కానీ ఏదైనా కానీ.
Suresh Babu, Suresh photo studio, Balaji Nagar. మా పాప వచ్చేసి లక్ష్మీ త్రిష మా పేరు. పాప వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్స్ అయిపోయి తర్వాత సాఫ్ట్వేర్లో కూడా 3 కంపెనీలు జాబ్ వచ్చినా కానీ తను జాబ్ కాదు, స్వయంగా ఎదిగి ఒక ఐకాన్ కావాలని ఒక కోరిక ఉంది. తను వర్క్ చేస్తూ నలుగురు మహిళలకి ఉపాధి కల్పించి ఒక గుర్తింపుగా చేసుకోవాలని ఆలోచన. తను వచ్చేసి ఫ్లష్ బ్యూటీ పార్లర్ అకాడమీ అని సంతోష్ శేఖర్ అని హైదరాబాదు ఉండేది. హైదరాబాదు, చెన్నై, రాజమండ్రి 3 దగ్గర కోర్సు కంప్లీట్ చేసింది. తను పట్టుదలగా నేర్చుకొని చేసుకొని ఈ ఏరియాలో పప్పుల వీధి పెట్టింది. పప్పుల వీధి, స్థానస్పేట, నవాపేట, సెట్టిపంపేట, ఉస్మాన్సాపేట, బాలానగర్ అందరూ వచ్చి మా పాపని ఆశీర్వదించి మేము ఒక కృషితో పాపని నేర్పించి చేసాం. పాప కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకొని బాగా చేయాలని ఉంది. కనుక మీరందరూ కూడా కోఆపరేట్ చేసి మా పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
తక్కువ ఏజ్.
మామూలుగా ఇప్పుడు పాప కోర్స్ చేసిన దగ్గర హైదరాబాద్ కానివ్వండి, చెన్నై కానివ్వండి, రాజమండ్రి 3 దగ్గర చేసింది. అక్కడ చూస్తే ఎవరు చూసినా కానీ 40, 35 ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళే. సో మా పాప ఏంటంటే 21 ఇయర్స్కే ఈ ఫీల్డ్లోకి వచ్చి మంచిగా నేర్చుకొని మేడం గారి దగ్గర మంచి గుర్తింపు పొంది వర్క్ పరంగా కూడా బాగా నేర్చుకుంది. సో మీరందరూ కూడా వచ్చి మా పాప వర్క్ చూసి పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. తక్కువ ఏజ్లో కానీ వర్క్ వచ్చి బాగా డెవలప్ అవ్వాలని మేము ఆశీర్వదిస్తున్నాము.
Thank you.
నా పేరు అంజు జానకి అండి. బాలాజీ నగర్ మాజీ కార్పొరేటర్ నేను. మేము చాలా సంవత్సరాల నుంచి కూడా సురేష్ ఫోటో స్టూడియో అంటే మాకు అందరికి కూడా చాలా తెలుసండి. చాలా సంవత్సరాల కాలం నుంచి కూడా అన్న స్టూడియోకి వెళ్తూ ఉంటాము. వాళ్ళ పాప లక్ష్మీ త్రిష గారు ఈరోజు టౌన్స్పేటలోని పప్పుల వీధిలో కొత్తగా సెలూన్ అనేది ఓపెన్ చేశారు, బ్యూటీ పార్లర్ అనేది. ఈ సెలూన్కి ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే బ్రైడల్ మేకప్ అయితేమి, హైడ్రా ఫేషియల్స్, ఐబ్రోస్ అయితేమి, రకరకాలుగా హెయిర్ స్టైల్స్, అన్ని ఫ్యాషన్స్ కూడా లేటెస్ట్ మోడల్స్ కూడా తను నేర్చుకుని వచ్చిందండి. ఈ సెలూన్కి వచ్చి అందరూ కూడా విచ్చేసి తన అందరూ బాగా ఉండాలని కోరుకుంటున్నానండి.
హాయ్, నా పేరు లక్ష్మీ త్రిష. నేను కొత్తగా ఈరోజు నవంబర్ 30వ తారీఖు అనగా ఈరోజు సండే. సో ఈరోజు మార్నింగ్ 10:30కి నా సెలూన్ అనేది ఓపెన్ చేశాను, త్రిష మేక్ ఓవర్స్. సో పప్పుల వీధి స్టోనస్పేటలో దగ్గర ఓపెన్ చేశాను. నా దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి అంటే హైడ్రా ఫేషియల్, మెయిన్గా ఏంటి అంటే బ్రైడల్ మేకోవర్స్, తర్వాత ఫేషియల్స్ కానివ్వండి.
వల్ల మీరు అన్ని చూసుకుంటారు కాబట్టి మీరు ఇంట్లో ఉండవాకండి, అర్థమైందా? వచ్చి పాప చూడండి, దగ్గరుండి మెయింటైన్ చేయాలి. కొన్ని రోజులు సెట్ అయిన దాకా.
దగ్గర.
రెడీ, ఒక్క స్నాప్ అందరు ఇలా. కెమెరా చూడాలి సార్, ఒక్క నిమిషం. You smile ఉండాలి, స్మైల్ ఉండాలి సార్.
చూడు చూడు.
సార్, ఇలా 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 కెమెరా కెమెరా.
మీరు సతీష్ పిల్లలతో ఉన్నారు.
ఇలా టర్న్ అవ్వు, ఇలా టర్న్ అవ్వు, ఇలా టర్న్. దగ్గర దగ్గర దగ్గర. రెడీ, ఒక్కసారి కెమెరా చూడాలి సార్, స్మైల్ ఉండాలి.
నాడు బయటికి.
Okay sir.
నేను చేస్తున్నా వాడు చేస్తున్నా, నువ్వు చేసుకోవాలా?
ఎట్లా అంటే
నేను చేసుకుంటాను.
ఓపెన్.